హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నాకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 28వ వాక్యము. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యేసయ్య ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు ఆయన ఎదుట నిలబడాలంటే కూడా నీకు ధైర్యం ఉండాలి. ధైర్యం ఉండాలి. ఆయన ఎదుట నిలబడే సామర్థ్యంను కలిగి ఈ లోకంలో జీవించాలి. అంతేకాదు, ఆయనలోనే మీరు ఆయన యందు నిలిచి ఉండి, ఆయనలోనే నిలిచి ఉండాలి. స్థిరత్వం ఉండాలి, చంచలత్వం ఉండకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన రాకడ బహు సమీపంలో ఉంది అని వింటా ఉన్నాం. మరి ఆయన ఎదుట నిలిచే ధైర్యమును కలిగి ఉన్నారా? ఎత్తబడే సంఘంలో ఉన్నారా? ఆయన ఎదురుగా నిలిచి నిలబడే ధైర్యం ఉండాలి. చూడండి, చాలామంది కుటుంబాల్లో తండ్రి ఎదుట నిలబడడానికే చాలా భయపడతారు. తండ్రి ఎదుట నిలబడాలంటే, మరి పెద్దవాళ్ళ ఎదుట నిలబడాలంటే ఏదైనా తప్పు దోషం ఉన్నప్పుడు ఇంకా అసలే నిలబడలేకపోతారు. మరి దేవుని ఎదుట నువ్వు నిలబడాలి అంటే నువ్వు ఎంత జాగ్రత్త కలిగిన ప్రవర్తన కలిగి ఉంటే ఆయన ఎదురుగా నిలబడగలుగుతావు. కనుక ఈ రోజున నీ బ్రతుకు ఎలా ఉంది? ఆయన ఎదురుగా నిలబడే ధైర్యాన్ని సంపాదించుకొని స్థిరమైన ఆత్మీయ స్థితి ఉందా? లేదంటే చంచలత్వముగా ఆయన ఎదురుగా నిలబడడానికి సిగ్గుపడే పరిస్థితి ఉందా? సిగ్గుపడే పరిస్థితి ఉందేమో ఒకసారి గమనించుకోండి. ఆయన ఎదుట ధైర్యంగా నిలబడేటువంటి ఆ యొక్క ప్రవర్తన కలిగి నిలబడాలి. ఉందా అట్టి ప్రవర్తన? జాగ్రత్త. ఆయన ప్రత్యక్షమగు దినమున ఆయన ఎదుట నిలబడే విశ్వాసులుగా, ఆయన ఎదుట ధైర్యంగా నిలబడే విశ్వాసులుగా, స్థిరమైనటువంటి ఆత్మీయ స్థితిలో ఉండేటువంటి రీతిలో మీ ప్రవర్తన ఉండాలి. ఆయన ఎదురుగా నిలబడాలి అంటే నీతిమంతుడవై ఉండాలా. నీతిగా బ్రతికినప్పుడు, పరిశుద్ధంగా బ్రతికినప్పుడు, ప్రార్థనా పరులుగా బ్రతికినప్పుడు, ఎటువంటి లోక సంబంధమైన వాటికి బంధకంగా లేక విడుదల పొంది నిలబడినప్పుడు నువ్వు ధైర్యంగా ఆయన ఎదుట నిలిచి ఉంటావు. నీతిమంతుడుగా ఉంటున్నావు. పాపం లేని బ్రతుకుందా? పొద్దున్న లేచిన అలా ముంచి నీతి కలిగిన పనులతో ఉన్నావా?
ఎందుకంటే నీతి అనే విత్తనము ఆయనది. ఆయన మూలంగా పుట్టిన ప్రతి ఒక్కరు పాపం చేయలేరు, నీతిగా బ్రతుకుతారు, నీతిమంతులుగా బ్రతుకుతారు. నువ్వు దేవుని మూలంగా పుట్టి ఉన్నావు అంటే నీలో పాపము లేకుండా ఉంటుంది. పాపం చేయజాలవు, పాపం చేయడానికి నీ మనసు అంగీకరించదు. యోసేపు చూడండి, పాపం చేయలేకపోయినాడు దేవునికి విరోధంగా. నోవాహు కృప పొందినవాడుగా నిందారహితుడుగా ఉన్నాడు, పాపం చేయకుండా. ఈ రోజున నువ్వు దేవుని బిడ్డగా నువ్వు నీతిగా బ్రతుకుతున్నావు. ఆయన ఎదుట నిలబడే ధైర్యంతో నిలబడగలిగే ప్రవర్తన ఉందా? పరీక్షించుకోండి. ఒకరోజు ఆయన ఎదుట నిలబడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజున నీ యొక్క మాట, ప్రవర్తన, చూపు ప్రతిదీ కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఎదురుగా నిలబడడానికి ఒక అర్హత సంపాదించాలి. ఆయన ఎదురుగా నిలబడాలి అంటే నువ్వు ఒక ఆ సామర్థ్యం కలిగినటువంటి బిడ్డగా ఉండాలి, ధైర్యం సంపాదించాలి. కనుక ఏదో వచ్చినామా క్రైస్తవ జీవితంలోకి, ఏదో వెళ్తున్నామా మందిరానికి, ఏదో చదువుతున్నామా అనేది కాదు. క్రైస్తవ జీవితం అనేది ఒక పోరాటం. నీ బ్రతుకు ప్రత్యేకమైనదిగా ఉండాలి, ప్రతిష్టతో ఉండాలి. దేవుడు ఆయన ఎలా నడుచుకున్నాడు ఆయనను పోలి నువ్వు నడుచుకోవాలి. అటువంటి జీవితాలు కలిగినప్పుడు ఆయన ఎదుట ధైర్యంగా నిలబడగలుగుతావు. ఆయన ఎదుట ధైర్యంగా నువ్వు నిలబడేటువంటి రీతిలో నీ ప్రవర్తన, నువ్వు ఇంకా ఏదైనా లోటుపాలు ఉన్నాయేమని సరిచేసుకునే మనసుతో ప్రతిరోజు ఆయన కృపాసనం యొద్దకెళ్ళి ప్రభా శుద్ధి చేయని వేడుకుంటూ సిద్ధపడాలి. ఆయన ప్రత్యక్షత రోజున ఆయన ఎదురుగా నిలబడాలి. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. యేసయ్య నీకు వందనాలు నాయన. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. ఏ పరిస్థితిలో ఉన్నా కానీ వారి పరిస్థితులను నీవే చక్కపరిచి బలపరిచి నీ ఎదుటగా నిలబడేటువంటి సామర్థ్యము, ధైర్యము, అర్హత నైనా సంపాదించుకునే కృప, అట్టి ప్రవర్తన గలవారి నీ ఎదుట నిలబడి మెప్పును, ఘనతను, ఖ్యాతిని పొందుకునే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.